కార్యకర్తల మీద కేసులు పెరిగినాయి అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అప్పుడు ఏదైతే మాట్లాడినరో 10 సంవత్సరాల కాలంలో మీ కాలంలో అరాచకం పెరిగింది. అడ్డగోలుగా ఎవరైతే ఉన్నారో మీ కార్యకర్తలకు ఉన్నటువంటి వాళ్లకు మీరు లబ్ధి పొందే విధంగా మీరు చేసిండ్రు. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులో మా నాయకుడు ముఖ్యంగా నరసింహరావు గారు ఏ ప్రభుత్వ ఫలాలు వచ్చినా పార్టీలు అప్పటి మందం అయిపోయినాయి. కానీ ఇప్పుడు అందరికీ చెందాలా, మీరు బీజేపీ వాళ్ళకి ఇవ్వాలా, టీఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వాలా, కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలా, ఎవరైతే పేదలు ఉన్నారో పేదలందరికీ ఇవ్వాలని మమ్మల్ని దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుకూలమైనట్టే మేము ఇవాళ బీజేపీలోకి ఇచ్చినాం. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే బండి స్వామి ఏదైతే ఉన్నాడో మల్లాపూర్ హెడ్ క్వార్టర్లో ఆయన పుట్టుకతోనే బీజేపీ, ఆయన రక్తమంతా బీజేపీ, ఆయనకు ఇల్లు లేదు. మేము పెద్ద మనసు చేసుకొని ఇవాళ మా నాయకుడు చెప్పిన దానికి అనుగుణంగా ఇవాళ బీజేపీ నాయకుడికి అట్లాంటి వాళ్ళకు చాలా మంది కార్యకర్తలకు కూడా బీజేపీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ముద్దల సత్యనారాయణ ఆయన పుట్టి నుంచి ఆయన తండ్రి వాళ్ళందరూ కూడా బీజేపీ, మరి వాళ్ళకు కూడా ఇల్లు లేదనే ఉద్దేశంతో మరి ఆ నాయకుడు కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నాం. మేము ఇచ్చినామని చెప్పుకోవడం కాదు, కానీ ఆ నాయకులు మాట్లాడిన దానికి మేము మాట్లాడుతున్నాం. ఇవాళ బీజేపీ వాళ్ళకి కానీ టీఆర్ఎస్ వాళ్ళకి కానీ చాలా మందికి మేము ఇల్లు ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిన దాంట్లో 20% దాదాపుగా మరి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. దాన్ని గమనించాలి వాళ్ళు. అరాచకాలకు అంటారు, అరాచకాలకు పెట్టు వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళు ఇష్టరాజ్యంగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మెదిలిండ్రు. మేము ఎటువంటి కేసులు కానీ ఎటువంటి జరగలేవు. మీరు అడ్డం వచ్చి, మీరు ఏదైతే ప్రభుత్వ పథకాలు నడుస్తున్నప్పుడు మీరు అడ్డం వచ్చి మరి మీరు కేసులు పెట్టించుకున్నటువంటి సందర్భం మీది. అది మేము పెట్టలేదు, అధికారులు పెట్టిండ్రు. అధికారులు పెట్టిన దానిపైన మమ్మల్ని అనడం భావ్యం కాదు. ఇక ముందు కూడా మొన్న ఏమంటాడు ఒక మాజీ ఎమ్మెల్యే, నేను ఇప్పటిదాకా చూసినా కానీ వీడికి కొట్టే రాండ్రి నేను చూసుకుంటా అంటాడు. మాది ఆ సంస్కృతి కాదు, మేము కొట్టే సంస్కృతి కాదు మాది. నువ్వు మీ వాళ్ళని నువ్వు వాళ్ళని పెట్టేలాగా నువ్వు మాట్లాడితే పెట్టయితే పెట్టేవచ్చు, కానీ మా నాయకుడు అట్లా చెప్పే మనిషి కాదు. శాంతియుతంగా పోదాం, ప్రజలే నిర్ణయిస్తారు దానికి. ఒకవేళ వాళ్ళు అట్లంటే కూడా అదే పద్ధతిలో పోతే మరి వట్టి ఊరుకుంటాం కాదు. కాకపోతే ఏంటంటే మేము హెచ్చరికలు చేసి మీరు కొట్టేరాండి అనేటువంటి విధంగా మా నాయకుడు చెప్పేటువంటి మనిషి కాదు. దాన్ని మీరు ఇంత 15 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి నువ్వు అటువంటి మాటలు మొత్తం కనుక పోగొట్టుకుంటున్నావు అంటే ఓపిక లేకుండా అయిపోతుంది నీకు. దాన్ని నువ్వు రాబోయే రోజులలో నీకు ప్రజలే నిర్ణయం చేస్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు గౌరవనీయులు మన ఎక్స్-ఎంపీపీ రాజన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.